Hi friends, welcome to Padhu Kitchen Official. నేను మీ పద్మ. టుడే రెసిపీ వచ్చేసి Beetroot Halwa అండి. ఈ హల్వా స్వీట్ బీట్రూట్తో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ తినాలనిపించేటప్పుడు ఇలా బీట్రూట్తో ఈ హల్వా స్వీట్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎటువంటి బీట్రూట్ వగరు లేకుండా ఈ స్వీట్ చాలా టేస్టీగా మనము చేసుకోవచ్చు. బీట్రూట్ ఏ విధంగా అయినా తింటే మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మరి బీట్రూట్ వగరని ఎవరు ఎక్కువగా యూజ్ చేయరు. మరి బీట్రూట్ ఎటువంటి వగరు లేకుండా ఈ హల్వా స్వీటు చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఈ బీట్రూట్తో హల్వా స్వీట్ చేయండి. ఇంట్లో అందరికీ డెఫినెట్గా నచ్చుతుంది. స్వీట్ షాప్లో దొరికే విధంగా ఈ Beetroot Halwa స్వీట్ ఇంట్లోనే చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే క్విక్గానే అయిపోతుంది. మరి లేట్ చేయకుండా ఈ Beetroot Halwa స్వీట్ ఎలా చేయాలో చూసే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ నేను మూడు బీట్రూట్స్ని తీసుకున్నాను. అరకప్పు వరకు నెయ్యి తీసుకోవాలి. ఒక టూ స్పూన్ వరకు నువ్వుల్ని తీసుకోవాలి. మరి ఇక్కడ నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ని తీసుకున్నాను. కొన్ని కాజు, బాదం అండ్ పంప్కిన్ సీడ్ని తీసుకున్నానండి, గుమ్మడి గింజలు. బాదం, కాజుని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు ఇక్కడ ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఫ్రెండ్స్, ఇక్కడ నేను బీట్రూట్ని పీల్ చేసుకొని అలాగే వాటర్తో మంచిగా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా బీట్రూట్ని నీట్గా క్లీన్ చేసాక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా మనము బీట్రూట్ అన్నిటిని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బీట్రూట్ని మిక్సీ జార్లో ఈ పీసెస్ అన్నిటినీ వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మనము ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇలా ఒక బౌల్లో స్ట్రైనర్ పెట్టుకొని స్ట్రైనర్లో ఈ బీట్రూట్ పేస్ట్ మొత్తాన్ని వేసి ఇలా వీడియోలో చూపించే విధంగా గరిటతో అయినా దేంతోనైనా ఇలా ప్రెస్ చేస్తూ మనము జ్యూస్ మొత్తాన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ మనము జ్యూస్ని తీసుకోవాలి.
ఇలా వీడియోలో చూపించే విధంగా బీట్రూట్ పేస్ట్ మొత్తాన్ని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ జ్యూస్ అంతా తీసుకోవాలి.
అలాగే ఫ్రెండ్స్, జ్యూస్ మొత్తం తీసాక ఇప్పుడు మిగిలిన ఆ బీట్రూట్ పేస్ట్ని మళ్ళీ మనము మిక్సీలో వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకుంటూ ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకొని మళ్ళీ మనం స్ట్రెయిన్ చేసుకుంటే మిగిలిన జ్యూస్ అంతా మనకి చక్కగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మనము వీడియోలో చూపించే విధంగా మీరు జ్యూస్ మొత్తాన్ని తీసుకోండి. చూడండి, జ్యూస్ అంతా మనకి చక్కగా వచ్చేసింది ఈ విధంగా. ఇప్పుడు దీంట్లోనే వన్ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కప్పు కార్న్ఫ్లోర్ పౌడర్ని వేసుకుంటున్నానండి. అదే మొక్కజొన్న పిండి మనం వేసుకొని ఇలా స్పూన్తో ఉండలు లేకుండా చక్కగా మనము మిక్స్ చేసుకోవాలి.
ఇన్ కేస్ ఫ్రెండ్స్, మీ కాడ కార్న్ఫ్లోర్ పౌడర్ అంటే మొక్కజొన్న పిండి లేకపోతే ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకుంటూ ఒక పది నిమిషాలు పాలల్లో నానబెట్టి మిక్సీ చేసుకొని, అంటే దోశ పిండి మాదిరిగా మిక్సీ చేసుకొని మనం ఈ జ్యూస్లో కలుపుకోవచ్చు. ఆ విధంగా అయినా మనము ఈ హల్వా చేసుకోవచ్చండి. ఇలా కలుపుకున్న ఈ బీట్రూట్ జ్యూస్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము హల్వా చేసుకోవడానికి ఇక్కడ ఒక కేక్ టిన్ అయినా లేదా స్టీల్ గిన్నెనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఒక స్పూను ఘీ వేసుకొని మనము ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ ఈ గిన్నె మొత్తాన్ని మనము ఘీ అప్లై చేసుకోవాలి. ఇలా ఘీ అప్లై చేసుకున్న తర్వాత దీంట్లోనే కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. ఇక్కడ నేను కొన్ని గుమ్మడి గింజలు, అలాగే బాదం పలుకుల్ని, అలాగే జీడిపప్పు పలుకుల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా గిన్నె మొత్తాన్ని వేసుకుంటున్నాను. ఇది రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దీంట్లోనే ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ జ్యూస్ని వేసుకోవాలి. ఇలా స్పూన్తో కలుపుకుంటూ జ్యూస్ మొత్తాన్ని ఇలా కడాయిలో వేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనము ఈ జ్యూస్ని కలుపుకోవాలండి. చూడండి, మనం దీంట్లో కార్న్ఫ్లోర్ పౌడర్ని వేసాం కదా, మనము ఇలా దగ్గరుండి కలుపుతూ ఉండాలండి, లేదంటే ముద్దగా అయ్యి అడుగు పట్టేస్తుంది.
ఫ్లేమ్ని మీడియం టు లోలో పెట్టుకుంటూ మనము ఇలా కలుపుతూనే ఉండాలండి. బీట్రూట్ జ్యూస్లో మనము కార్న్ఫ్లోర్ని వేసాం కదండి, చాలా త్వరగానే మనకి ముద్దలా ఫామ్ అవుతుందండి. అందుకే మనము దగ్గరుండి ఫ్లేమ్ని మీడియం టు లోలో పెట్టుకుంటూ మనము ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఒక ఐదు నిమిషాల వరకు మనము ఇలానే కలుపుతూ ఉండాలి. ఈ Beetroot Halwa చేసుకోవడం చాలా ఈజీ అండి. ఒక ఐదు నిమిషాల వరకు మనము దగ్గరుండి కలుపుకుంటే చాలు, మనకి హల్వా రెడీ అయిపోతుంది. చూడండి, మనకి దగ్గర పడింది అండ్ కలర్ కూడా చాలా చక్కగా మారింది. బయట దొరికే ఎటువంటి కలర్లు వాడకుండా మనము ఇంట్లోనే ఈ న్యాచురల్ బీట్రూట్తో, న్యాచురల్ కలర్తో మనము ఈ హల్వా చాలా హెల్తీగా చేసుకోవచ్చండి. స్వీట్ షాప్లో దొరికే విధంగా మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనకి వచ్చిన తర్వాత దీంట్లోనే మనము ఒక కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు పంచదారని వేసుకున్నానండి. ఈ ఒక కప్పు వరకు పంచదార స్వీట్నెస్ సరిపోతుందండి. ఇప్పుడు షుగర్ వేసుకున్నాక బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనము కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లో ఒక టూ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసుకుంటూ మనము ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ చక్కగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ మనము ఈ హల్వా ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. ఈ బీట్రూట్ హల్వాకి నెయ్యి కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఈ స్వీట్ రెసిపీకి అరకప్పు వరకు నెయ్యి పడుతుంది. ఈ ప్రాసెస్ అంతా ఫ్లేమ్ని మీడియం టు లోలో పెట్టుకుంటూ మనము ఈ హల్వాని చక్కగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా టూ స్పూన్ నెయ్యిని వేసుకుంటూ ఈ హల్వా ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ థిక్నెస్ వచ్చిన తర్వాత దీంట్లోనే కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. కొన్ని బాదం ముక్కల్ని, అలాగే జీడిపప్పు పలుకుల్ని, కొంచెం గుమ్మడి గింజల్ని వేసుకున్నాను. అలాగే మరో రెండు స్పూన్లు నెయ్యిని వేసుకున్నాను. మీరు ఇక్కడ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత మనము బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి.
ఇప్పుడు దీంట్లోనే వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ నువ్వుల్ని వేసుకోవాలండి. వేసుకున్నాక ఇప్పుడు ఈ హల్వాని చక్కగా మనము కలుపుకోవాలి. మనకి హల్వా అనేది చక్కగా వచ్చిందండి. జెలీలాగా ఎంత చక్కగా ఫామ్ అవుతుందో చూడండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చూడండి, ఫ్లేమ్ని మీడియం టు లోలో పెట్టుకుంటూ మనము బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మరో టూ స్పూన్ గీని వేసుకుంటున్నాను. ఇలా గీ మొత్తం అరకప్పు వరకు పడుతుందండి. ఇలా వేసుకుంటూ మధ్య మధ్యలో చక్కగా కలుపుకోవాలి. టెన్ మినిట్స్లో ఈ హల్వా స్వీట్ మనం చేసుకోవచ్చు. ఇలా కలిపాక ఇప్పుడు దీంట్లోనే నేను మిగిలిన గీని వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మనకి ఈ హల్వా స్వీట్ రెడీ అయిపోతుంది. వన్ మినిట్ ఘీ వేసుకున్నాక కలపండి. మనకి హల్వా స్వీట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ హల్వాని ముందుగా మనము రెడీ పెట్టుకున్న ఈ కేక్ టిన్లో వేసుకోవాలి. మీరు ఈ కేక్ టిన్ బదులుగా ఏదైనా స్టీల్ ప్లేట్లోనైనా వేసుకోవచ్చండి. హల్వా మొత్తాన్ని ఇలా కేక్ టిన్లో వేసుకుంటున్నాను. ఇలా ఒక గిన్నెని తీసుకొని నేను ఇలా ప్రెస్ చేసుకుంటున్నానండి. ఎంత చక్కగా జెలీలాగా వచ్చిందో చూసారా. ఇలా గిన్నెతో ప్రెస్ చేసుకుంటే షేప్ అనేది మనకి చక్కగా వస్తుందండి. ఇప్పుడు దీంట్లోనే కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. బాదం ముక్కల్ని, జీడిపప్పు ముక్కల్ని, అలాగే కొన్ని పంప్కిన్ సీడ్ని వేసుకుంటున్నాను. కొంచెం నువ్వులు వేసుకుంటున్నానండి. పైనుండి నువ్వులు వేసుకుంటే స్వీట్ బాగుంటుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక ఇలా ఒక గిన్నెతో ఇలా ప్రెస్ చేస్తే మనకి డ్రై ఫ్రూట్స్ అనేవి బయటకు రాకుండా హల్వాకి చక్కగా అతుక్కుపోతుందండి. చూడడానికే ఎంత చక్కగా వచ్చిందో చూసారా. అలాగే తిన్నాక కూడా స్వీట్ చాలా బాగుంటుందండి. ఇలా హల్వా మొత్తాన్ని వేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి.
టెన్ మినిట్స్ తర్వాత చూడండి, మనకి హల్వా కొంచెం చల్లారిపోయింది. చూసారా ఎంత చక్కగా జెలీలాగా ఫామ్ అయిందో. ఇప్పుడు ఒక నైఫ్ని తీసుకుంటూ మనము ఇలా చివర్లని ఇలా నైఫ్తో తీసుకోవాలండి. నైఫ్తో ఇలా చేసాక ఒక ప్లేట్ పెట్టుకుంటూ మనము ఇలా టర్న్ చేసుకోవాలి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా ప్రెస్ చేసుకుంటూ మనము ఇలా కేక్ టిన్ని తీసుకుంటే మనకి ఈ హల్వా స్వీట్ చాలా చక్కగా వచ్చేస్తుంది. మరి ఈ హల్వా స్వీట్ రెసిపీ చూసారు కదా, చేసుకోవడం ఎంత ఈజీనో. ఇలా నైఫ్తో మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మీరు కట్ చేసుకోవచ్చండి.
అలాగే ఫ్రెండ్స్, ఈ బీట్రూట్ హల్వాని మనము ఒక రెండు మూడు రోజుల వరకు బయట పెట్టుకుంటే ఏమీ అవుదండి. అలాగే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈ హల్వా స్వీట్ని తినేయవచ్చు, పాడవకుండా ఉంటుంది. మరి హోటల్లో దొరికే విధంగా ఈ బీట్రూట్ హల్వా స్వీట్ ఇంట్లోనే చాలా సింపుల్ ప్రాసెస్తో ఎలా చేసుకోవాలో మీరు కూడా చూసారు కదా. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ హెల్తీ రెసిపీ, ఈ బీట్రూట్ హల్వా స్వీట్ ఇంట్లోనే చేసి మీ పిల్లలకి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హోటల్లో దొరికే విధంగా ఉంటుందండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. మరో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.